అంటే మీరు అమరావతిలో 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టి పెట్టుబడి పెట్టడానికి మీరు సిద్ధపడినప్పుడు ఒక 5000 కోట్ల రూపాయలు ఈ 10 కాలేజీల మీద పెడితే ఇన్ని వేల మంది జీవితాలు బాగుపడతాయి, పేద విద్యార్థులకి వైద్యం అందుతుంది, వైద్య విద్య అందుతుంది, పేదవాడికి వైద్యం అందుతుంది అనేటువంటి కనీస ఆలోచన లేకపోతే ఎలాగా? ఎవరితో గొడవ పెట్టుకోవాలని కానీ, ఎవరితో గొడవ పడాలని కానీ, ఏదో రాజకీయ లబ్ధి కోసం కానీ చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. కూడా రాష్ట్రంలో అధికారం అంటే వ్యాపారంలా తయారైంది. ప్రజలు కూడా ఏమంటున్నారంటే చంద్రబాబు చీటరు, లోకేష్ లోటరు అని అంటున్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వారు విజయవాడ నుంచి ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి రోడ్డు మార్గాన్న మాకవరపాలెం విచ్చేసి కాలేజ్ విజిట్ చేసి అక్కడే మీ అందరితో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ తిరిగి వారు ప్రయాణం అయ్యేటువంటి కార్యక్రమాన్ని ప్రస్తుతానికి ప్రకటించడం జరిగింది. సామాన్యమైనటువంటి రైతుకి ఈరోజు యూరియా ఒక బస్తా అందాలంటే ఏ పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయనేటువంటి దానికి అనేక ఉదాహరణలు రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. ఇది మేం చెప్పినటువంటి మాట కాదు, మన జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో వారి పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులే అసెంబ్లీలో మాట్లాడారు. అటువంటిది నర్సీపట్నానికి ఏజెన్సీ ఏరియాస్కి చేరువుగా ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు మెడికల్ కాలేజీని ఇక్కడ స్థాపించాం. కానీ ఈరోజు అది ఒక కలగా మిగిలిపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నటువంటి తరుణంలో తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వారి సంఘీభావంగా కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి ప్రజలు కూడా కలిసి రావాలని చెప్పి మీ ద్వారా ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం.